అఘోరులు, తాంత్రికులు ఇంకా జ్యోతిషులు అందరి సహాయం తీసుకుంటాడు Dhuriyodhana పాండవులను కనిపెట్టడానికి. ఎప్పుడైతే పాండవులు అజ్ఞాతంలో జీవిస్తారు, వారి పదమూడు సంవత్సరాల వనవాస జీవితం చేరుకి వస్తుందో, అప్పుడు Dhuriyodhana తన సైనికుల నుండి మరియు గూఢచారుల నుండి ఎటువంటి సమాచారం లేకపోయేసరికి ఆఖరికి సోదరులను కూడా పంపుతాడు అన్ని రాజ్యాలకి పాండవులను వెతకడానికి. అన్నిట్లో ముఖ్యంగా మత్స్యరాజ్యంలో ఒక సంవత్సరం అజ్ఞాతంలో జీవించమని పాండవులకి సలహా ఇచ్చింది కృష్ణుడు. కృష్ణుడు పాండవులకి మాటిస్తాడు, ఈ ఒక్క సంవత్సరం మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టరు, ధైర్యంగా వెళ్ళి స్థిరపడండి అని చెప్తాడు.
పదమూడు సంవత్సరాలు పూర్తవ్వడానికి చేరువలో అయితే ఒకరోజు విరాట దేశపు మహారాణి తమ్ముడైన కీచకుడు వస్తాడు. ఆ కీచకుడు కళ్ళు పూలమ్మాయి అయిన ద్రౌపది మీద పడుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఇతిహాస కథలు మా నుండి మీకు మిస్ కాకుండా రావాలి అంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కీచకుడు తన సోదరిని చూడడానికి వచ్చినప్పుడు అతని సోదరికి చెప్తాడు, నాకు ఈ అమ్మాయి కావాలి అని చెప్పేసి. అప్పుడు విరాట దేశపు మహారాణి అది సాధ్యం కాదు, ఎందుకంటే తనకి ఐదుగురు భర్తలు ఉన్నారు అని చెప్తుంది. అది విన్న కీచకుడు దానికేముంది, తన భర్తలు వచ్చిన నిమిషమే వారు ప్రాణాలతో లేకుండా చేస్తా అని అంటాడు.